OmSaiRam. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బిడ్డా, ఈరోజు ఈ వీడియో నీ ముందుకు రావడం యాదృచ్ఛికం కాదు తల్లి. నువ్వు ఇప్పుడు ఎంత ఆందోళనలో ఉన్నావో, ఎంత ఒత్తిడిలో ఉన్నావో నాకు తెలుసు. రాత్రి పడుకునే ముందు రేపైనా ఏదైనా మంచి జరుగుతుందా అని ఆలోచిస్తూ నిద్రపోతూ ఉంటావు. ఉదయం లేవగానే ఫోన్ చూస్తావు. ఏదైనా సమాచారం వచ్చిందా, ఏదైనా ఫోన్ కాల్ వచ్చిందా, ఏదైనా మెయిల్ వచ్చిందా అని. ఇంట్లో అమ్మా నాన్న ఏమీ అనడం లేదు, కానీ వాళ్ళ కళ్ళల్లో ఆ ఆందోళన నీకు కనిపిస్తోంది. బంధువులు కలిసినప్పుడు ఏం చేస్తున్నావు అని అడిగితే ఏం చెప్పాలో తెలియడం లేదు. స్నేహితులందరికీ ఉద్యోగాలు వచ్చేశాయి, నువ్వు మాత్రం ఇంకా ప్రయత్నిస్తున్నావు. బిడ్డా, ఈ భావన నాకు అర్థమవుతుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే బాబా నిన్ను చూస్తున్నారు. నీ కష్టం బాబాకు తెలుసు, నీ ప్రయత్నం బాబాకి తెలుసు. ఆయన నిన్ను ఎప్పుడు వదిలిపెట్టరు తల్లి. ఈరోజు బాబా పాదాల చెంత 3 పవిత్రమైన పువ్వులు ఉన్నాయి. ఒక్కో పువ్వు ఒక్కో సందేశాన్ని చెప్పేందుకు వస్తోంది. నీ ప్రస్తుత పరిస్థితి ఏంటో, నీకు ఉద్యోగం ఎప్పుడు వస్తుందో, నువ్వు ఏం చేయాలో అన్నీ బాబా ఈ పుష్పాల ద్వారా నీకు చెప్పబోతున్నారు తల్లి. మొదటి పువ్వు ఎర్ర గులాబీ, రెండవ పువ్వు పసుపు బంతి పువ్వు, మూడవ పువ్వు తెల్ల మల్లె పువ్వు. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు మూసుకో తల్లి. బాబా గారి మందిరంలో ఉన్నట్టు ఊహించు. ఇప్పుడు సాయిబాబా గారు నీ తల మీద చేయి పెడుతున్నట్టు ఊహించు తల్లి. ఇప్పుడు నీకు ఈ 3 పుష్పాలలో ఏది ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది? సాయిబాబాని అడుగు తల్లి, ఏ పుష్పం నీకు కరెక్టో అనేది. తరువాత ఒక్కసారి నిర్ణయించుకున్నాక మళ్ళీ వెనక్కి రాకు తల్లి. అది నీకు బాబా గారు అందిస్తున్న సందేశం. ఒక పుష్పాన్ని నిర్ణయించుకున్నావు కదా తల్లి. ఇక మొదటి పువ్వు ఎర్ర గులాబీ అంటే శక్తికి, విజయానికి చిహ్నం. రెండవ పువ్వు పసుపు బంతి పువ్వు, గురువు ఆశీర్వాదానికి చిహ్నం. మూడవ పువ్వు తెల్ల మల్లె పువ్వు, శాంతికి, నమ్మకానికి చిహ్నం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకు తల్లి. నీ పువ్వు వచ్చేంత వరకు వేచి ఉండి బాబా సందేశం పూర్తిగా విను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో OmSaiRam అని కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ పుష్పాన్ని ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి.
ఇప్పుడు మొదటిగా ఎర్ర గులాబీ ఎంచుకున్న వారికి సాయిబాబా గారు ఎటువంటి సందేశం అందిస్తున్నారో తెలుసుకుందాం తల్లి. ఎవరైతే ఎర్ర గులాబీని ఎంచుకున్నారో బిడ్డ, ఈ సందేశం నీ కోసం. నీ ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే, నీలో ఇప్పుడు ఒక అగ్ని ఉంది తల్లి, ఒక కసి ఉంది. ఎలాగైనా సరే ఉద్యోగం సంపాదించాలి, నన్ను చూసి నవ్విన వాళ్ళు నోరు మూయించాలి అనే నిర్ణయం నీలో బలంగా ఉంది. నిన్ను చూసి చాలామంది నిరుత్సాహపరిచే మాటలు చెప్పి ఉంటారు. నీకు అవుతుందా, ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేస్తావు, వేరే ఏదైనా చూడు అని అన్న మాటలు నీ చెవుల్లో ఇంకా నొప్పిగా వినిపిస్తున్నాయి. కొన్నిసార్లు నీకే అనిపిస్తుంది తల్లి, నిజంగానే నాకు అవుతుందా అని. కానీ ఆ ఆలోచన వచ్చిన ప్రతిసారి నువ్వు దాని పక్కన పెట్టి మళ్ళీ పుస్తకాలు తెరిచావు. ఆ ఆత్మబలము నీలో ఉంది తల్లి. బాబా నీకు ఇచ్చే సందేశం అంటే ఏంటి తల్లి? బిడ్డ, గులాబీ పువ్వు ముళ్ళ మధ్యలో పుడుతుంది, కానీ ఆ ముళ్ళు గులాబీని ఆపలేకపోయాయి. అది అందంగా వికసించింది, ప్రపంచానికి సువాసనను పంచింది. నువ్వు కూడా అంతే తల్లి. నీ చుట్టూ ఉన్న ప్రతికూల వ్యక్తులు, ప్రతికూల పరిస్థితులు అన్నీ ముళ్ళలాంటివే, కానీ అవి నిన్ను ఎప్పటికీ ఆపలేవు. బాబాగారు చెప్తున్నారు తల్లి, నీ విజయం ఖాయం బిడ్డ, నువ్వు గెలుస్తావు అని. కానీ ఒక్క హెచ్చరిక ఉంది తల్లి, నీలో ఉన్న ఆ అగ్ని, ఆ ఉత్సాహం అది నీ శక్తి, కానీ అది నీ బలహీనత కూడా కావచ్చు. పరీక్షల హాల్లో ఒత్తిడి వల్ల తెలిసిన ప్రశ్నలకు కూడా తప్పు సమాధానం రాయవచ్చు తల్లి. చివరి నిమిషంలో ఆందోళనకు బలమివ్వకు, శాంతిగా ఉండు. బాబా దివ్య కీర్తనం తల్లి. షిరిడీలో ఒక యువకుడు బాబా దగ్గరికి వచ్చాడు. అతనికి చాలా కోపం ఉంది. బాబా, నా శత్రువులను నాశనం చేయండి అని అడిగాడు. బాబా నవ్వారు. బిడ్డ, నీ శత్రువు బయట లేడు, నీలో ఉన్న కోపం, అసహనం అదే నీ శత్రువు. దాన్ని జయించు, ప్రపంచం నీ ముందు నమస్కరిస్తుంది అని చెప్పారు. నీకు కూడా అంతే తల్లి. అధిక ఆలోచనలు, కోపం, నిరసన వీటిని నియంత్రించగలిగితే విజయం నీదే. కాలపటం బిడ్డ, నీకు మంచి వార్త రాబోతుంది. వచ్చే 45 రోజుల్లో నీ జీవితంలో ఒక ప్రతికూల మార్పు జరిగి మంచి ఫలితం పొందుతావు. పరీక్షల ఫలితాలు కావచ్చు, కొత్త అవకాశాలు కావచ్చు, ఇంటర్వ్యూ కాల్ రావచ్చు, ఏదో ఒక మంచి విషయం జరగబోతోంది తల్లి. ప్రత్యేకంగా మంగళవారం, గురువారం నీకు శుభదినాలు. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకో. ఇప్పుడు సంక్షేమ పద్ధతులను తెలుసుకుందాం తల్లి. ప్రతి మంగళవారం హనుమాన్ గుడికి వెళ్ళు, హనుమాన్ చాలీసా పఠించు.
పరీక్షకు వెళ్ళే ముందు ఖచ్చితంగా ఎర్ర వస్త్రం పాకెట్లో ఉంచుకో. ప్రతిరోజు ఉదయం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని 108 సార్లు జపించు తల్లి. పరీక్ష రాసే ముందు 3 సార్లు లోతుగా ఊపిరి తీసుకో. బాబా నాతో ఉన్నారు అని మనసులో అనుకో. బిడ్డ, నీ విజయం జరగడం ఖాయం. ఇప్పుడే దీనిని పండుగను సిద్ధం చేసుకో. విన్నారు కదా ఎర్ర గులాబీని ఎంచుకున్న వారికి సాయిబాబా గారు అందిస్తున్న సందేశాన్ని. ఇప్పుడు పసుపు బంతి పువ్వును ఎంచుకున్న వారికి సాయిబాబా గారు ఎటువంటి సందేశాన్ని అందిస్తున్నారో తెలుసుకుందాం. ఇప్పుడు ఎవరైతే పసుపు బంతి పువ్వును ఎంచుకున్నారో బిడ్డ, ఈ సందేశం ప్రత్యేకంగా నీ కోసం. నీ ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే బిడ్డ, నువ్వు చాలా అలసటగా ఉన్నావు తల్లి. శారీరకంగా కాదు, మానసికంగా. అది నీ మొదటి ప్రయత్నం కాదు కదా, రెండో మూడో కావచ్చు, నాలుగో ప్రయత్నం కూడా అయి ఉండవచ్చు. ప్రతిసారి ఈసారి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అని ఆశతో సిద్ధమయ్యావు. కానీ ఫలితం వచ్చినప్పుడు ఆ బాధ నాకు తెలుసు తల్లి. నీ తరగతి మిత్రులు, జూనియర్లు అందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి. వాళ్ళ వాట్సాప్ స్టేటస్ చూస్తే నీకు ఎలా అనిపిస్తుందో నాకు అర్థమవుతుంది తల్లి. ఆనందంగా అనిపించాలి అని అనుకుంటావు, కానీ లోపల ఎక్కడో ఒక బాధ, నేను వాళ్ళకంటే తక్కువ చదవలేదే, నాకెందుకు రావడం లేదు అని అనిపిస్తోంది కదా తల్లి. ఇంట్లో వాళ్ళు ఏమీ అనడం లేదు, కానీ ఆ నిశ్శబ్దం నిన్ను ఇంకా బాధపెడుతుంది. అమ్మ ముఖంలో ఆ ఆందోళన చూడలేకపోతున్నావు. నాన్న ఎవరైనా అడిగితే ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటావు. కొన్నిసార్లు ఈ ఉద్యోగ ప్రయత్నం ఆపేసి ప్రైవేట్లో ఏదైనా చూసుకుందామా అని ఆలోచన వచ్చి ఉంటుంది కదా తల్లి. బాబా నీకు చెప్పే సందేశం ఇదే తల్లి. బిడ్డ, పసుపు రంగు గురువుకి చిహ్నం, జ్ఞానానికి చిహ్నం, బృహస్పతి గ్రహానికి చిహ్నం. బాబా చెప్తున్నారు, శ్రద్ధ మరియు సబూరి, నమ్మకం మరియు ఓపిక. నీ సమయం వస్తోంది బిడ్డ, ఇంకా కొంచెం సమయం ఓపిక పట్టు. నీకు ఆలస్యమవుతుంది, కానీ నిరాకరణ కాదు తల్లి. నీ జాతకంలో ప్రభుత్వ ఉద్యోగం యోగం బలంగా ఉంది, కానీ సమయం వేరుగా ఉందంతే. కొందరికి 23 ఏళ్లకు, కొందరికి 28 ఏళ్లకు, మరికొందరికి 32 ఏళ్లకు వస్తుంది. నీ సమయం నిర్ణయించబడింది, అది రాకుండా ఎవ్వరూ ఆపలేరు తల్లి. ఇప్పుడు బాబా లీలను తెలుసుకుందాం తల్లి. షిరిడిలో దామోర్ రాస్నే అనే భక్తుడు ఉండేవాడు. అతనికి సంతానం కలగలేదు. ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించాడు. వైద్యులు, పూజలు, పుణ్యక్షేత్రాలు అన్నీ ప్రయత్నించాడు. ఫలితం మాత్రం శూన్యం. ఒకరోజు బాబా దగ్గరికి వచ్చాడు. బాబా అతనికి 4 మామిడి పండ్లు ఇచ్చాడు. బాబా ఇవి ఏంటి అని అడిగాడు. బాబా నవ్వారు.
ఓపిక పట్టు, నీకు సంతానం కలుగుతుంది అన్నారు. దామోదర్కి నమ్మకం లేదు, కానీ బాబా మాట మీద ఆశ పెట్టుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతనికి అందమైన పిల్లలు పుట్టారు. బిడ్డ, నీ విషయం కూడా అంతే. ఆలస్యమవుతుంది, కానీ అన్యాయం జరగదు. ఇప్పుడు మనం నీ టైం లైన్ని తెలుసుకుందాం తల్లి. నీకు వచ్చే 90 రోజులు చాలా ముఖ్యమైనవి. ఈ 3 నెలల్లో ఏదో ఒక పెద్ద మార్పు వస్తుంది. కొత్త సమాచారం కావచ్చు, ఊహించని అవకాశం కావచ్చు. ప్రత్యేకంగా గురువారాలు నీకు శక్తివంతమైన రోజులు. ప్రతి గురువారం ప్రత్యేక పూజ చేయి. ఇప్పుడు సంక్షేమ పద్ధతులను తెలుసుకుందాం తల్లి. ప్రతి గురువారం సాయిబాబా ఆలయానికి వెళ్ళు, పసుపు పువ్వులను అర్పించు. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా స్టేషనరీ దానం చేయి. పెన్, పెన్సిల్, బుక్స్ అలాంటివి నీ విద్యకు సంబంధించిన కర్మశుద్ధి అవుతుంది. చదువుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండేలా చూసుకో తల్లి. ప్రతిరోజు ఉదయం ఓం గురవే నమః అని 21 సార్లు జపించు. గురువారం పసుపు రంగు దుస్తులు ధరించు. బిడ్డ, నీ ఎదురుచూపు దాదాపు ముగిసింది. విశ్వం నీ ఫైల్ను పరిశీలిస్తుంది తల్లి. కొంచెం ఓపిక పట్టు అని సాయిబాబా గారు ఈ పసుపు బంతి పువ్వును ఎంచుకున్న వారికి ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నారు. చివరిగా ఎవరైతే తెల్ల మల్లె పువ్వును ఎంచుకున్నారో బిడ్డ, బాబా నిన్ను దగ్గరగా తీసుకొని హత్తుకుంటున్నారు తల్లి. నీ ప్రస్తుత పరిస్థితిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, నీ పరిస్థితి కొంచెం భిన్నం. నీకు ఉద్యోగ ఒత్తిడి మాత్రమే కాదు, జీవితంలో కూడా చాలా బాధలు ఉన్నాయి. అయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవచ్చు, కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, వ్యక్తిగత జీవితంలో ఏదో ఆందోళన ఉండవచ్చు. ఈ సమస్యలు కలిసినప్పుడు నీ ఫోకస్ మాయమైపోతుంది తల్లి. పుస్తకాలు తెరిచావు, కానీ మనసు ఎక్కడో ఉంది. చదువుతున్నావు, కానీ ఏమి గుర్తుండడం లేదు. కాన్సన్ట్రేట్ కావాలనుకుంటావు, కానీ ఏదో ఒక ఆందోళన మనసులో తిరుగుతూ ఉంటుంది తల్లి. నా జీవితం ఎందుకు ఇలా ఉంది? ఇతరులకి అన్ని సులభంగా వస్తున్నాయి, నాకే ఎందుకో ఇన్ని సమస్యలు అని భావిస్తున్నావు కదా తల్లి. రాత్రి నిద్ర సరిగ్గా రావడం లేదు. నిద్ర పట్టిన అశాంతమైన నిద్ర, ఉదయం లేచిన తాజాగా అనిపించదు. బయటికి సాధారణంగా కనిపిస్తున్నావు, కానీ లోపల చాలా బాధ ఉంది తల్లి. ఆ బాధను ఎవరికీ చెప్పలేవు. బాబా నీకు చెప్పే సందేశం విను తల్లి. బిడ్డ, తెలుపు రంగు శాంతికి, పవిత్రతకు చిహ్నం, చంద్రుడికి చిహ్నం. బాబాగారు చెప్తున్నారు, తల్లి, బిడ్డ, నీ భారం నా మీద వెయ్యి, నీ బాధలు నాకు ఇచ్చేయి. నువ్వు తేలికగా భావించు. నీ పరిస్థితి కష్టంగా ఉంది, అంగీకరించబడింది. కానీ ఈ అంధకారం తాత్కాలికం, వెలుగులో రాబోతోంది తల్లి. నీకు ఒక ముఖ్యమైన సందేశం ఉంది తల్లి. నీపై ప్రతికూల శక్తి ఉంది, దిష్టి ప్రభావం ఉంది. అది నీ ప్రగతిని అడ్డుకుంటోంది తల్లి. నువ్వు ఎంత ప్రయత్నించినా ఫలితాలు రాకపోవడం కాబట్టి ఇదే కారణం. నీ ప్రతికూల శక్తి తొలగిస్తే నీ జీవితం పూర్తిగా మారుతుంది తల్లి. ఇప్పుడు నీకోసం బాబా లీల చెబుతాను విను తల్లి. ఒకసారి ఒక మహిళ బాబా దగ్గరికి వచ్చింది. ఆమె ముఖంలో గాఢమైన దుఃఖం ఉంది. బాబా, నా జీవితంలో ఏది సరిగ్గా జరగడం లేదు, నేను పూర్తిగా అలసిపోయాను అని ఏడ్చింది. బాబా ఆమె తలపై చేయి పెట్టారు. అమ్మా, నీ కష్టాలు నాకు తెలుసు, కానీ నువ్వు ఒంటరివి కాదు, నేను నీతో ఉన్నాను అని అన్నారు. ఆ మాటలు విన్న తరువాత ఆమెకు లోపల బలం వచ్చింది. ఆ బలంతో ఆమె అన్ని సమస్యలను ఎదుర్కొన్నారు. చివరికి అన్ని సమస్యలు సరిగ్గా అయ్యాయి. బిడ్డ, నీకు కూడా అంతే. బాబా నీతో ఉన్నారు, నువ్వు ఒంటరివి కాదు. నీ కాలపటం ఇప్పుడు తెలుసుకుందాం తల్లి. నీకు ఉద్యోగం రావడానికి కొంచెం సమయం పడుతుంది, నేరుగా చెబుతున్నాను తల్లి. కానీ ఈ మధ్యలో నీ జీవితంలోని ఇతర సమస్యలు సరి అవుతాయి. ఆర్థిక సహాయం ఎక్కడో వచ్చి నీకు చేరుతుంది తల్లి. ఆరోగ్య సమస్యలు సరిగ్గా అవుతాయి. ఉద్యోగం విషయానికి వస్తే వచ్చే 6 నెలల్లో స్పష్టత వస్తుంది. ఉద్యోగం వస్తుందో లేదా మెరుగైన అవకాశం కనిపిస్తుందో తెలిసిపోతుంది తల్లి. ఇప్పుడు సంక్షేమ పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు బాబా ఊది నుదుటన పెట్టుకో, అది ప్రతికూల శక్తి నుండి రక్షిస్తుంది. ప్రతి సోమవారం పేదలకు పెరుగన్నాన్ని పంచు తల్లి. ఇంట్లో ప్రతి సాయంత్రం దీపం వెలిగించు, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఓం సాయి రక్షా శరణం ధన్యం అని 21 సార్లు జపించు తల్లి. ఇంట్లో పాత చెడైన వస్తువులను తీసేయి, ధనాత్మక శక్తి ప్రవహిస్తుంది. ఎవరైనా ప్రతికూల శక్తిని వ్యాప్తి చేసే వ్యక్తులు ఉంటే వాళ్లకు దూరంగా ఉండు. బిడ్డ, నీ రాత్రి ముగిసింది, సూర్యోదయం రాబోతుంది. ఆశ వదలవద్దు తల్లి. విన్నారుగా తెల్ల మల్లె పువ్వును ఎంచుకున్న వారికి సాయిబాబా గారు అందిస్తున్న సందేశాన్ని.
తల్లి, ఏ పువ్వు ఎంచుకున్నా సందేశం ఒకటే. బాబా నిన్ను చూస్తున్నారు తల్లి. నీ కష్టాన్ని గమనిస్తున్నారు. నీ ప్రయత్నానికి విలువనిస్తున్నారు. ఈ ప్రయాణంలో కష్టం ఉంటుంది. డౌట్ వచ్చే సమయాలు వస్తాయి. నువ్వు అయిపోయింది అనిపించే పరిస్థితులు వస్తాయి. కానీ గుర్తుంచుకో తల్లి, అంధకారం తరువాత వెలుగు తప్పనిసరి. రాత్రి ఎంత పొడవైనా ఉదయం రాకుండా ఉండదు. వింటర్ ఎంత చలిగా ఉన్నా వసంతకాలం రాకుండా ఆగదు. నీ వసంతకాలం రాబోతోంది తల్లి. నమ్మకం ఉండాలి. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒక్కటే తల్లి. కమెంట్స్లో నువ్వు ఏ పువ్వును ఎంచుకున్నావో రాయండి. గులాబీ అయితే JaiSaiRam, లేదా బంతి అయితే JaiSaiRam, లేదా మల్లె అయితే JaiSaiRam అని రాయండి. ఎందుకంటే నువ్వు రాసే ఆ పదాన్ని శక్తి ఉంది. ఆ ధనాత్మక ఆత్మస్మరణ నీ అభ్యర్థన ప్రారంభిస్తుంది. ఈ వీడియో ఇంకా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నీ స్నేహితులకు షేర్ చేయి తల్లి. వారికి కూడా బాబా సందేశం చేరాలి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి సందేశాలు మిస్ కాకుండా ఉంటారు. బిడ్డ, బాబా నిన్ను ఆశీర్వదిస్తున్నారు. నీ జీవితంలో అద్భుతాలు జరగాలని, నీ కష్టాలు తీరాలని, నువ్వు కోరుకున్న ఉద్యోగం రావాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వం సాయిమయం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. JaiSaiRam.